ఉమ్, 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 ఉమ్. నువ్వు ఉమ్,
మొత్తం ఎవరో పీఠం మారాల్సిందా? పీఠం ఏడ విజయవాడ మేము వైజాగ్ పోవాలంటే చెప్పాలి, పలానా వస్తానని చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీన్ని ఏం చేస్తాను, ఏం చేస్తాను?
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు మంచి చెడ్డ చేయడం మీరు చూస్తారు. కానీ
సరే సరే.
ఎన్ని రూములు పైన మీకు వెనక్కి కట్టేదానికి వాళ్ళు ఆపేశారు. కోర్టులో లేదు, కోర్టు కేసినా కోర్టు డిమాలిష్ చేయమని చెప్పించింది వాళ్ళు కూడా. వీళ్ళు కేవలం టీటీడీ ఈఓ, గత ఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన అండర్ కంట్రోల్లో, తిరుపతి ఎమ్మెల్యే అండర్ కంట్రోల్లో నడిపారు. జగన్ ఆశీస్సులతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ బినామీ ఈయన, దాంట్లో భాగమే ఇది కూడా. ఏం లేవు మీ దగ్గర? కాదు, జిరాక్స్ పెట్టుకోకపోతే ఇప్పుడు జేసీబీ చూపిస్తా కొట్టించేసి కాదు. ఇప్పుడు మీరు కాపీ పెట్టుకోలే, ఇప్పుడు నేను వచ్చిన రాత్రి జేసీబీ తెస్తా, తప్పటప్ప కొట్టించేస్తాను, నువ్వు చెప్పాలి కదా. అన్ని మఠాలు ఎలా ఉన్నాయి? మీ మఠం ఎందుకు ముందుకు వచ్చింది? అన్ని మఠాలు ఎలా ఉన్నాయి? మీ మఠం ఎందుకు ముందుకు వచ్చింది? మీకెందుకు ముందుకు వచ్చింది? ఇదే ఇవే ఇవే కారణాలు, ఇవే కారణాలు ఇంకేం లేవు. మీరు డబల్ చేసుకున్నారు, మీ మఠాన్ని డబల్ చేసుకున్నారు. మీ దీనికి సంబంధించి ఎవరితో మాట్లాడాలి? ఇప్పుడు దీన్ని కొట్టేయమంటున్నాం మేము. ఈఓ గారి కంప్లైంట్ పెడతాం, ఖచ్చితంగా పెడతాం. మేము దీన్ని కొట్టేయమని డిమాండ్ చేస్తున్నాం ఈఓ గారు చెప్పి. ఆ వెనకాల చూడండి, ఫైవ్ స్టార్ హోటల్ లాగా కట్టారు. యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మఠం తిరుమలలో యాభైకి వంద, యాభై వెడల్పు వంద పొడవు ఇస్తారు. మీకు ఇలా చూపించాను. ఇది డబల్ అయింది. యాభై వంద అక్కడ ఉంది, ఇక్కడ యాభై వంద మళ్ళా పడింది. దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు, అటువంటి నిర్మాణం చేస్తున్నారు. ఆరు అంతస్తుల భవనం తిరుమలలో G plus two, G plus two కదా, G plus three, G plus five, underground. ఇంకా స్థలం ఉంటే కిందకు పోతారు, కిందకు పోయే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ వర్షం వచ్చి నిండిపోయి వరద నీరు వచ్చేది, దాన్ని ఆపేసి రోడ్డు వేసుకున్నారు. కోర్టు ఏమి ఇచ్చింది? అందుకే వయసులో పెద్దోడు తీసుకున్నాం.
ఎందుకంటే మీ గౌరవం మీకే చెప్తున్నాను నేను. కోర్టులో ఉన్నప్పుడు మనం మాట్లాడుకోవచ్చు విషయాలు. కోర్టు మాట్లాడుతుంది
కోర్టు పేపర్ ఇవ్వండి అంటున్నా, కోర్టుకి పేపర్ ఇవ్వండి నాకు, కోర్టుకి ఏమి ఇచ్చింది ఇవ్వండి.
మీరు ఎందుకు ఉన్నారు కదా, కోర్టు పేపర్ కోర్టు ఏం చెప్పలేదు ఇంకా.
ఇది మేము ఇచ్చినవి, మీరు ఇచ్చింది కాదు. ఇది ఇది అడ్వకేట్ కమిషన్ ఇచ్చాడు.
కోర్టు ఇంకా కమిషన్ ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు.
అడ్వకేట్ కమిషన్ ఇచ్చింది ఇది.
కోర్టు జడ్జిమెంట్ ఇవ్వలేదు కదా.
నువ్వు కోర్టులో కేసు చేసిన వ్యక్తి రావు. అడ్వకేట్ కమిషన్ ఏమి ఇచ్చాడు?
కోర్టు అతను పిలవండి, హోంకన్ పిలవండి, చెప్తే చెప్తారు.
కొట్టేమని ఇచ్చింది. ఓకే, అడ్వకేట్ కొట్టేమని ఇచ్చింది చదవండి మీరు ఒకసారి. డిస్ప్యూట్ ల్యాండ్ లో కట్టామని చూపిస్తాను కదా ఇక్కడ.
మీరు చూడండి, వీళ్ళు పిటిషన్ పెట్టుంటారు, కోర్టు డైరెక్షన్.
ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, కోర్టు కౌంటర్ వేయలేదు.
మీరు కౌంటర్ కూడా ఇలా కోర్టులో మీరు కౌంటర్ ఎందుకు ఇచ్చేది కేసు కాదు.
మనం వేసాం కదా. ఇప్పుడు అడుగుతున్న ప్యాకెట్ చేస్తే నా మీద పడుతుంటే ఎట్లా మరి?
ఒకటి, మీరు రేపు పొద్దున లేకపోతే ఈవో గారు కలిసి అయితే ఈవో గారికి వస్తున్నాయి కదా, ఈవో గారికి పవర్ ఉంది కదా,
మీరు కాదండి సార్, మీరు మీరు
ఈ.
వదిలేండి. ఈవో గారికి.